భారత రాజ్యాంగం మనందరికీ సమానత్వాన్ని హామీ ఇస్తోంది కదా. కానీ నిజంగా సమానత్వం అంటే ఏంటి? అందర్నీ ఒకేలా చూడటమా? కొన్నిసార్లు కొందరికి ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సి వస్తోంది. మరి అలాంటప్పుడు ఏది సరైన న్యాయం, ఏది వివక్ష అని మన కోర్టులు ఎలా తేలుస్తాయి? దీనికోసం వాళ్ళు ఒక స్పెషల్ టెస్ట్ వాడతారన్నమాట. ఈరోజు మనం దాని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం. సరే, ముందుగా ఒక పెద్ద ప్రశ్నతో మొదలు పెడదాం. చట్టం ముందు అందరూ సమానులే అంటాం కదా, అంటే దాని అర్థం ఎల్లప్పుడూ ప్రతి ఒక్కర్నీ ఒకే గాట్న కట్టేయాలనా? ఒక నిమిషం ఆలోచించండి. కొన్నిసార్లు అందర్నీ ఒకేలా చూడటమే అతిపెద్ద అన్యాయం అవ్వచ్చు కాదా? అసలు చిక్కంతా ఇక్కడే ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ చిక్కుముడి గురించే చూద్దాం. ఒకవైపు రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు అందరికీ సమానత్వం గ్యారంటీ ఇస్తోంది. మరోవైపు నిజమైన న్యాయం జరగాలంటే కొన్నిసార్లు కొందరిని ప్రత్యేకంగా చూడాల్సుంటుంది. మరి ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా? అదే అసలు సవాల్.
మన ఈ మొత్తం చర్చకు పునాది, ఫౌండేషన్ ఆర్టికల్ ఫోర్టీన్. పైకి చూడటానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది కదా, కాని దీన్ని ఆచరణలో పెట్టడమే అస్సలు టాస్క్. మన దేశంలో చేసే ప్రతి చట్టం, ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం ఈ ఆర్టికల్కు లోబడే ఉండాలి. సో మన కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది.
సరే, మరి ఈ చిక్కుముడిని విప్పడానికి సొల్యూషనేంటి? మన కోర్టులు దీనికోసం ఒక లీగల్ ఫిల్టర్ను తయారుచేశాయి. దాని పేరే ట్విన్ టెస్ట్. ఇంకోలా చెప్పాలంటే రీజనబుల్ క్లాసిఫికేషన్ టెస్ట్. ప్రభుత్వం తెచ్చే చట్టాలు లేదా తీసుకునే నిర్ణయాలు న్యాయమా కాదా అని తేల్చడానికి ఇదొక పవర్ఫుల్ టూల్ అన్నమాట.
చాలా సింపుల్గా చెప్పాలంటే ఈ టెస్ట్ ఒక జల్లెడ లాంటిది అనుకోండి. ఒక చట్టం ఏవైనా రెండు గ్రూపుల మధ్య తేడా చూపిస్తోందనుకుందాం. ఆ తేడా చూపించడానికి సరైన బలమైన కారణం ఉందా, లేక అది కేవలం ఇష్టమొచ్చినట్టు వివక్షతో చేస్తున్నారా అని ఈ టెస్ట్ చెక్ చేస్తోంది. అంటే సరైన వర్గీకరణకు అన్యాయమైన వివక్షకు మధ్య లైన్ గీసేదిదే.
ఈ ట్విన్ టెస్ట్ పేర్లోనే ఉంది కదా, ట్విన్ అని. అంటే దీనిలో రెండు భాగాలుంటాయి. ఒక చెక్లిస్ట్ అనుకోవచ్చు. ఫస్ట్ పాయింట్, ఇంటెలిజిబుల్ డిఫరెన్షియా, అంటే ఒక గ్రూప్ని ఇంకో గ్రూప్ నుంచి వేరు చేయడానికి ఒక క్లియర్ రీజన్ ఉందా లేదా అనేది. ఇక రెండోది రాషనల్ నెక్సస్, అంటే చేసిన ఆ విభజన ఆ చట్టం యొక్క అసలు లక్ష్యానికి ఏమైనా సంబంధం ఉందా లేదా. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం అవును అయితేనే ఆ చట్టం నిలబడుతుంది, లేదంటే కొట్టేస్తారు.
అయితే ఈ టెస్టేమీ రాత్రికి రాత్రి పుట్టుకొచ్చింది కాదు. కొన్ని దశాబ్దాలుగా ఎన్నో చారిత్రాత్మకమైన కోర్టు కేసుల ద్వారా ఇది మెల్లమెల్లగా రూపుదిద్దుకుంది. అసలు దీని వెనుకున్న ఆ జర్నీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ టైంలైన్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ టూలో అన్వర్ అలీ సర్కార్ కేసుతో దీనికి పునాది పడింది. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో వచ్చిన శ్రీరామకృష్ణ దాల్మియా కేసు చాలా ఇంట్రెస్టింగ్. ఎందుకంటే అవసరమైతే ఒక్క వ్యక్తిని కూడా ఒక వర్గంగా చూడొచ్చు అని కోర్టు చెప్పింది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో సౌరభ్ చౌదరి కేసు ఈ రెండు సూత్రాలను మళ్లీ గట్టిగా నొక్కి చెప్పింది. ఇక రెండు వేల పదమూడులో అయితే కేవలం కొన్ని వర్గాల పట్ల పక్షపాతంతో తెచ్చిన ఒక చట్టాన్ని రద్దు చేయడానికే ఈ టెస్టును వాడారు. చూశారా ఇది ఎంత పవర్ఫుల్ అయిందో?
ఇందాక మనం చెప్పుకున్న దాల్మియా కేసులో ఇంకో ముఖ్యమైన పాయింట్ కూడా ఉంది. అదేంటంటే ప్రిజంప్షన్ ఆఫ్ కాన్స్టిట్యూషనాలిటీ. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా దీని అర్థం చాలా సింపుల్. ప్రభుత్వం ఒక చట్టం చేస్తే కోర్టు ముందుగా అది రాజ్యాంగానికి లోబడే ఉంది అని నమ్ముతుంది. ఎవరైనా లేదు, ఇది తప్పు అని చెప్తే అది ఎందుకు తప్పో నిరూపించాల్సిన బాధ్యత వాళ్లదే. అంటే బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ ఛాలెంజ్ చేసేవాళ్లపై ఉంటుంది.
ఓకే, ఇప్పటిదాకా థియరీ, హిస్టరీ అంతా చూశాం, బాగుంది. కానీ రియల్ లైఫ్లో మనల్ని ప్రభావితం చేసే విషయాల్లో ఈ టెస్ట్ని అసలు ఎక్కడ వాడతారు, దాని అప్లికేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ టెస్టు ప్రభావం మనం అనుకున్నదానికంటే చాలా ఎక్కువ. ఎక్కడెక్కడ వాడతారంటే, రిజర్వేషన్లలో సబ్ కేటగిరీస్ చెయ్యాలా వద్దా అని తేల్చడానికి, సిఏఏ లాంటి పౌరసత్వ చట్టాలు రాజ్యాంగబద్ధమా కాదా అని డిబేట్ చేయడానికి, ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల్లో అందరికీ సమాన అవకాశం ఉందా లేదా అని చూడటానికి, చివరికి ప్రాపర్టీ ట్యాక్సులు, ఇతర పన్నుల విషయంలో కూడా ఈ టెస్ట్నే వాడుతున్నారు. అంటే ఆల్మోస్ట్ ప్రతీ చోటా దీని పాత్ర ఉంది.
అయితే కొన్ని చాలా సున్నితమైన విషయాల్లో, ఉదాహరణకి స్థానిక సంస్థల్లో ఓబీసీ రిజర్వేషన్ల లాంటివి, ఈ ట్విన్ టెస్ట్ ఒక్కటే సరిపోదు అని కోర్టులు భావించాయి. అందుకే దాన్ని ఇంకొంచెం స్ట్రిక్ట్ చేసి ట్రిపుల్ టెస్ట్ ఫార్ములా అనే ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చాయి. ఈ ట్రిపుల్ టెస్ట్లో పేరుకు తగ్గట్టే మూడు కండిషన్లు ఉంటాయి. ఫస్ట్, దీనికోసం ఒక డెడికేటెడ్ కమిషన్ను వెయ్యాలి. సెకండ్, ఆ కమిషన్ ఊరికే అభిప్రాయాలు చెప్పడం కాదు, ఫీల్డ్లోకి వెళ్లి సరైన డేటాతో వెనుకబాటుతనం ఎంత ఉందో నిర్ధారించాలి. దీన్నే ఎంపిరికల్ ఎంక్వైరీ అంటారు. ఇక మూడోది ఫైనల్ కండిషన్. మొత్తం రిజర్వేషన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ యాభై శాతం సీలింగ్ను దాటకూడదు. సో ఇక్కడ లాజిక్ మాత్రమే కాదు, హార్డ్ డేటా కావాలి. అదనే అసలు పాయింట్.
ఇంత పవర్ఫుల్ టూల్ అయినా ఈ టెస్ట్ పర్ఫెక్ట్ అని చెప్పలేం. దీనిమీద కూడా చాలా విమర్శలున్నాయి. ఎందుకంటే ఇది చాలాసార్లు ఒక కత్తిమీద సాములాంటిది. ఇప్పుడు దీనికున్న లిమిటేషన్స్ ఏంటి, క్రిటిసిజం ఏంటో ఒకసారి చూద్దాం. ఈ టెస్ట్ మీదున్న ఒక పెద్ద విమర్శ ఏంటంటే, ఇది కొన్నిసార్లు చాలా మెకానికల్గా ఒక ఫార్ములా లాగా పనిచేస్తుంది. కానీ అసలైన సమానత్వం వెనుకున్న ఆత్మ, ఆ విలువలు, వాటిని ఇది పూర్తిగా పట్టుకోలేకపోవచ్చు అని కొందరి అభిప్రాయం. అంటే ఇదొక లీగల్ టూల్ మాత్రమే, అంతేకాని సమానత్వానికి ఇదే ఫైనల్ మాట కాదు.
మరిన్ని విమర్శలు ఏంటంటే, ఫస్ట్, ఇది జడ్జీల వ్యక్తిగత అభిప్రాయాలకు ఎక్కువ స్కోప్ ఇస్తుంది. అహేతుకమైనది లేదా అన్రీజనబుల్ అనే పదానికి ఖచ్చితమైన డెఫినేషన్ ఏముంది? సో ఇది సబ్జెక్టివ్ అయ్యే ప్రమాదముంది. రెండోది, దీన్ని సరిగ్గా అప్లై చేయకపోతే అన్యాయమైన చట్టాలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అవుతుంది. ఇంకొంతమంది ఏమంటారంటే, ఇది అమెరికన్ సిస్టమ్ నుంచి కాపీ కొట్టింది, మన ఇండియా సోషల్ కండిషన్స్కి ఇది సెట్ అవ్వకపోవచ్చని కూడా అంటారు.
సరిగ్గా ఈ లిమిటేషన్స్ వల్లే కోర్టులు మేనిఫెస్ట్ ఆర్బిట్రారినెస్ అనే ఇంకో టెస్టును కూడా డెవలప్ చేశాయి. ఇది రీజనబుల్ క్లాసిఫికేషన్ టెస్ట్ కన్నా కొంచెం బ్రాడ్. ఇది ఆ క్లాసిఫికేషన్ వివరాల్లోకి వెళ్లదు. సింపుల్గా ఒకటే ప్రశ్న అడుగుతోంది: ఈ చట్టం చూడటానికి ఏమాత్రం లాజిక్ లేకుండా ఇష్టమొచ్చినట్టు ఏకపక్షంగా ఉందా అని. అంటే ఇది చట్టం యొక్క బేసిక్ నేచర్నే ప్రశ్నిస్తుందన్నమాట.
ఇక ముగింపుగా మనం మొదట్లో అడిగిన ప్రశ్నకే మళ్ళీ వద్దాం. ఇప్పుడు ఈ మొత్తం చర్చ తర్వాత ఆ ప్రశ్నకు ఇంకాస్త లోతైన అర్థం వచ్చినట్టనిపిస్తోంది కదా. ప్రజల్ని వర్గీకరించడం ఎప్పుడు సమానత్వానికి దారితీస్తోంది, ఎప్పుడు దాన్ని దెబ్బతీస్తుంది? సమానత్వమనే గొప్ప ఆదర్శాన్ని చేరుకోవడానికి ఈ లీగల్ టెస్టులు ఎంతవరకు హెల్ప్ చేస్తాయి? వాటి లిమిట్స్ ఏంటి? ఇవి బహుశా ఎప్పటికీ సమాధానం దొరకని, కానీ నిరంతరం ఆలోచించాల్సిన ప్రశ్నలు.